పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయ ఆవరణలోని బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్న రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. ఈ మేరకు వారు మాట్లాడుతూ బతుకమ్మ ప్రకృతిని ప్రేమించే పండుగ. రకరకాల పూలతో బతుకమ్మని పేర్చి ఆ బతుకమ్మ చుట్టూ ఆటపాటలతో తెలంగాణ ఆడపడుచులు అందంగా జరుపుకునే పండగ. బతుకమ్మ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు చిహ్నం. తెలంగాణ అస్తిత్వాన్ని ఇప్పుడు బతుకమ్మలోనే చూస్తున్నారు. తెలంగాణ నేలపై బతుకమ్మ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాము. ఈ రోజు ఇక్కడ అక్క చెల్లెలతో బతుకమ్మ ఆడడం చాలా ఆనందంగా ఉందని అన్నారు.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు. వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు. పసిడి వన్నెల పల్లె.
నిర్మల ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
చేమంతుల్లా పువ్వు బంతుల్ల బంగారు బతుకు ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
ASL Gobi and Aarti.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బతుకమ్మ పండుగ అధికారికంగా రాష్ట్రమంతా కూడా నిర్వహించాలని ఇవాళ అధికార ఆఫీసులలో ప్రతి ప్రాంతంలో, కార్పొరేషన్లో, మండలాల్లో, కలెక్టరేట్లో ప్రతి ఒక్క ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారికంగా నిర్వహించాలని చెప్పి నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇలా మా మహాలక్ష్మి, మా ఇంటి మహాలక్ష్మిను, మా బతుకమ్మలు ఇలా గౌరమ్మను పెడుతూ ఈ రాష్ట్రం బాగుండాలి, గత 10 సంవత్సరాల గడిల పాలన బద్దలు కట్టుకొని ఇవాళ ప్రజాస్వామ్య తెలంగాణ ఉన్నాం. అప్పుల పాలు చేసిన తెలంగాణ మరి రాష్ట్రంలో అభివృద్ధి వైపు నడవాలి అని అమ్మవారిని కోరుతూ ఆడుతూ పాడుతూ జరుపుకునే సంబరాల్లో మరి తప్పకుండా ఆ దుర్గామాత, ఆ మహంకాళి, ఆ జగజ్జనని ఈరోజు ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రజలకు, ప్రతి కుటుంబానికి చిరునవ్వుతో సుఖ సంతోషంగా ఉండాలని దసరా పండుగ శుభాకాంక్షలు. విజయదశమి పూర్తి మంచి జరుగుతూ దీపావళి పండుగ నాటికి ఆనందంతో గడుపుకునే విధంగా వచ్చే సంవత్సరం ఈ రాష్ట్రం అభివృద్ధి పదం వైపు అప్పుల భారం నుంచి విముక్తి కావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు యావత్ తెలంగాణ రాష్ట్రం, ముఖ్యంగా పెద్దపల్లి జిల్లా రామగుండం నివాస బంధువులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, దసరా పండుగ శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు. అందరికీ కోరుకున్న కోరికలు విజయాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ధన్యవాదాలు.